హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి four months, five months, six months brother, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల పొట్టేలు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారు, అసలు మార్కెట్ పరిస్థితి ఏంటంటే, నేను ఉదయం నుంచి మన సబ్స్క్రైబర్ ఈ వారం మనకి ఆరు మంది వైజాగ్ నుంచి, కర్ణాటక నుంచి, విజయవాడ నుంచి, ఏలూరు ఏలూరు నుంచి ఇంకా మన లోకల్గా ఒక ఇద్దరు అన్నయ్య వచ్చారు. మొత్తం మీద మనకి ఆరు మంది మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. కనీసం కర్ణాటక వాళ్ళకి మొత్తం ఒక నలభై పిల్లలు అనేది ఇప్పించాను. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ బండి లోడెత్తున్నాం. ఆ బండి వాళ్ళకి నలభై పిల్లలు అయితే మాత్రం ఇప్పించాను. మిగతా ఐదు మందిని రేట్లు ఎక్కువగా ఉన్నాయన్న ఈ వారం వద్దు, నెక్స్ట్ వారం రాండి అనేసి మిగతా ఐదు మందిని అనేది పంపించేశాను. ఎందుకంటే రేట్లు ఎందుకు భారీగా చెప్తున్నారంటే పిల్లలు అనేది తక్కువ చూస్తున్నారు కదా, జనాలు అనేది ఎక్కువ ఉన్నారు, కానీ పిల్లలు అక్కడక్కడ చూడండి పది ఇరవై అట్లా మాత్రమే కనిపిస్తున్నాయి. ఉదయాన్నే ఉన్నాయి, కానీ కొంతమంది రేట్లు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు పెట్టి కొన్నారు. కానీ అవి అంత రేటు పెట్టి పెట్టి కొని తీసుకెళ్లే వాళ్ళు ఎంత కమ్మాలి, అవి ఎంత లైవ్ వెయిట్ వస్తుందో ఆలోచించడం లేదు మన వాళ్ళు. ఇక్కడ పిల్లల కంటే జనాలు అనేది ఎక్కువ ఉన్నారు. జనాలు చూసి మన వాళ్ళు కూడా రేట్లు అనేది భారీగా చెప్తున్నారు. అంత రేట్ చెప్తున్నారు కదా, మనం వాటిని ఎంత లైవ్ వెయిట్ ఉంది, ఎంత రేటు పెడితే మళ్ళీ మనం ఎంత అమ్ముకోగలం అని ఆలోచించే వాళ్ళు అయితే కొనడం లేదు. కొంతమంది వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇరవై రెండు వేలు చెప్పినా ఇరవై వేలు చెప్పినా వాళ్ళు పద్దెనిమిది వేలకి పదిహేడు వేలకి కొనేస్తున్నారు. అవి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్సే ఉంటాయి ఏజ్, లైవ్ పదిహేను పదహారు కిలోలు అనేది ఏజ్ ఉంటున్నాయి. అలాంటి పిల్లలు అంత రేటు పెట్టుకున్నప్పుడు అవి ఎన్ని రోజులు పెడితే మనకి లైవ్ వెయిట్ పెరుగుతుంది, మళ్ళీ అదే పిల్ల పదహారు వేలు పద్దెనిమిది వేలకు అమ్మేటప్పటికి ఏం మిగులుతుంది, ఏం మిగలదు. కానీ మనం కొనేవాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించిన, కొనొద్దు అని నేను చెప్పడం లేదు. ఆ పిల్ల కొనేటప్పుడు అది ఎంత లైవ్ వెయిట్ ఉంది, మనకి లైవ్ వెయిట్ ఎంత పడుతుంది, జత ఎంత కొంటున్నామని ఒక్కసారి ఆలోచించండి. వచ్చేం కదా సంతలో ఏదో ఒకటి తీసుకెళ్ళాలని మాత్రం ఆలోచనతో మాత్రం కొనొద్దు. ఎందుకంటే మీ మంచికి చెప్తున్నా నేను, ఇట్లా కొనొద్దు అని నేను చెప్పడం లే. రాండి చూసుకోండి, పిల్లలు మీకు రేట్లు బాగున్నాయి అంటే కొనండి, లేదు రేట్ ఎక్కువగా అనిపిస్తే నెక్స్ట్ వారం చూడండి, కొనొద్దు అని నేను చెప్పడం లేదు. కానీ రేట్లు ఎందుకు భారీగా చెప్తున్నారంటే దానికి రీజన్ అయితే మాత్రం పిల్లలు రైతుల దగ్గర లేవు, మార్కెట్లకి తక్కువ పిల్లలు అనేది వస్తున్నాయి. దానివల్ల మనకు మార్కెట్లో ధరలు భారీగా చెప్తున్నారు. కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు వచ్చేసి రేట్లు కూడా భారీగా పెడుతున్నారు. పక్కన మనకి పద్దెనిమిది వేలు అమ్మాయి అంటే పక్కన వేరే కట్ట వాళ్ళు వా మాకంటే చిన్న పిల్లలు అనేది పద్దెనిమిది వేలు అమ్మాయి మా ఇరవై వేలు అమ్ముతాయి అనేది రేట్ ఎక్కువ అనేది చెప్తున్నారు. ఏది పక్క కట్ట కొన్న వాళ్ళు చూసి పక్క వాళ్ళు రేట్ అనేది మారుస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే కొనేవాళ్ళు కొంచెం చూసుకొని పిల్లలు ఏ సైజులు ఉన్నాయి, ఎన్ని నెలల పిల్లలు, అవి మనం ఎంత కొనవచ్చు అని ఒక అంచనాతో కొనండి. ఎక్కువ రేటు పెట్టి కొని మీరు అక్కడ తీసుకెళ్ళి ఒక నెల రెండు నెలలు కష్టపడి మళ్ళీ మీరు కొన్న రేటుకు కూడా అమ్ముకోలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు బాధపడే కంటే ముందుగానే కొనే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. ఓకే, అక్కడక్కడ కొన్ని కట్టలు కొనుగోలు జరుగున్నాయి. ఇవి ఒకసారి మనకి ఎంత కొన్నారో ఏందో చూపిస్తాను. అక్కడక్కడ ఆగిపోయిన కట్టలు కొన్ని ఉన్నాయి. అవి ఏం రేట్లు చెప్తున్నారో చూసారంటే ఆ రేట్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది రేట్లు భారీగా చెప్తున్నారా లేకపోతే రేట్లు తక్కువ ఉన్నాయని మీకు అర్థమవుతుంది. ఓకేనా, ఇది ఒకసారి మనం అడ్రస్ అయితే మనకి తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు గొర్రెల మేకల సంత ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. జిల్లా అంటే తిరుపతి జిల్లా కదా, ఇది వచ్చేసి మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, గూడూరు టౌన్ నుంచి మనకి ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో బ్రదర్, ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత ప్రతి శుక్రవారం అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. మార్కెట్లో జనాలు అనేది ఎక్కువ ఉన్నాయి, జీవాలు అనేది తక్కువ ఉన్నాయి. అందువల్లే మార్కెట్ ఈ వారం రేట్లు భారీగా చెప్తున్నారు, కొనుగోలు కూడా అలాగనే ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి రేట్లు ఏం చెప్తున్నారో చూసారంటే మీకే అర్థమవుతుంది. ఓకే, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఐదు నెలలు four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. అక్కడ లాస్ట్లో చివరిలో మనకి ఫోర్ మంత్స్ వస్తాయి, మధ్యలో వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇంకా ఇవి ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాయి. కొనుగోలు అయిపోయినాయి, ఇవి కొనుగోలు అయిపోయినాయా?
అయిపోయినా
ఎంత పోయినాయి?
ఇరవై ఏళ్ళు రెండు వందల.
ఇరవై వేల రెండు వందలా? పర్లా, మంచి రేట్ ఏమో. ఆ పిల్లలు బాగున్నాయి, పిల్లలు బాగున్నాయిలే. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఏంది బావా, నిన్ను తీస్తా బావా, లోపల డ్రాయర్ వేసావా లేదా? వీడియో తీస్తున్నా. ఓ సంతకు వస్తాడు, ఏ రోజు డ్రాయర్ వేసిరాడు, బండి పైకి ఎక్కుతాడు, జనాలు కనపడిందా? వేసి నువ్వు ఈ రోజు వేసి నువ్వులే చెత్తాలి అందరికి.
వేసుకున్నానండి.
రోజు వేసుకోరాక పైకి ఎక్కుతూ బండి పైన ఎంత మంది పడిపోతున్నారు కింద. ఓకేనా, జస్ట్ ఫన్నీగా జోకు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఒకసారి చూద్దాం. ఎన్ని ఈ కట్ట మొత్తం ఎన్ని?
పంతొమ్మిది పిల్లల.
పంతొమ్మిది పిల్లలు. రేట్ వచ్చి ఇరవై వేల రెండు వందలు.
ఇరవై ఏళ్ళు రెండు వందల.
ఓకే, ఈ కట్ట మొత్తం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఈ చివరిలో ఒక ఐదారు పిల్లలు మాత్రమే మనకి ఫోర్ మంత్స్, ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. మిగతా ఎన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇవి జత అనేది మనకి ఇరవై రెండు వేల రెండు ఇరవై వేల రెండు వందల. నువ్వేనా అయిపోయిందా? ఎంత? ఇరవై వేల ఇరవై వేల రెండు వందలు.
రెండు వందలు.
ఇరవై వేల రెండు వందల మీద అంటే పదివేల ఒక వంద పిల్ల పిల్ల అనేది మనకి పడింది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద పద్దెనిమిది ఇరవై కిలోలు వస్తాయి బ్రదర్ యావరేజ్ మీద. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ ఉన్నాయి, అక్కడ వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి ఇరవై పద్దెనిమిది దగ్గరలో అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. జోడీ మనకి ఇరవై వేల రెండు వందలు, పిల్ల వచ్చి మనకి పదివేల ఒక్క వంద మీద ఈ కట్ట అనేది కొన్నారు. ఇంకా మీరు ఈ కట్ట చూడంగానే మీకు అర్థమైపోతుంటుంది రేటు ఎలా ఉందనేది. ఇదే పిల్ల ఇంతకుముందు మార్కెట్లో పదిహేను వేలు పదహారు వేలు కూడా వస్తున్నాయి. కానీ ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూశారు కదా, పిల్లలు బాగున్నాయి, జంపు ఉన్నాయి, జాళ్ళు ఉన్నాయి. ఇక్కడ వరకు ఓకే, ఈ వరకు ఆ రేట్ అయితే పెట్టుకోవచ్చు. అక్కడ మాత్రం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి, ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పద్దెనిమిది ఇరవై కిలోలకి ఇక్కడ మనకి ఇరవై కిలో ఇరవై కిలోల మధ్యలో అనేది వస్తాయి. ఇవి వచ్చి మనకి పద్నాలుగు పదిహేను కిలోలు యావరేజ్ మీద మనకి పంతొమ్మిది ఇరవై కిలోలు దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి ఇరవై వేల రెండు వందల మీద ఈ బ్యాచ్ అనేది కొనుగోలు జరిగింది. ఇంకా అక్కడక్కడ కొన్ని కట్టలు అనేది ఉన్నాయి, చూద్దాం అవి రేట్లు ఏం చెప్తున్నారో, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది చూద్దాం. ఓకే, ఇవి వచ్చేసి మనకి three months four months brother, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైస్ ఏం చెప్తున్నా చూద్దాం. ఈ కొనుగోలు అయితే జరగలేదు మనకి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదమూడు పద్నాలుగు కిలోలు బ్రదర్, పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఏ రేట్లో చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. రేట్లో ఏ ఈ పిల్లలే కొనగలం, పెద్దవి కొనలేం. ఇవి కూడా చెప్తున్నా రేట్ ఎక్కువ అంటావా? ఏం చెప్తున్నా?
పదహారున్నర అయినా.
పదహారున్నర వెయ్యి. నువ్వు అనేది కరెక్టే అన్నా. ఉదయం నుంచి అట్టే ఉంది మార్కెట్, రేట్ అయితే కొద్దిగా ఎక్కువ అన్నా, రేట్ మాత్రం కొద్దిగా ఎక్కువ చెప్తున్నారు మీరు. ఓకే, ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వెళ్ళాయి. అక్కడ వచ్చేసి మనకి మూడు నెలలు పిల్లలు అనేది ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. యావరేజ్ మీద మనకి పదమూడు కిలోలు అనేది వస్తాయి, పదమూడు ఇక్కడ వచ్చి పద్నాలుగు కిలోలు వస్తాయి, అక్కడ వచ్చి పన్నెండు పదమూడు కిలోలు అనేది వస్తాయి. జోడి మనకి పదహారు వేల ఐదు వందలు భారీగా చెప్తున్నారు రేట్లు అయితే మాత్రం. ఈ పిల్లలు కూడా మనకి రేట్లు అనేది ఎక్కువగా చెప్తున్నారు. అందువల్ల మార్కెట్ చాలా వరకు పిల్లలు తక్కువ వచ్చాయి, రేట్లు అనేది కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు. కొనుగోలు కూడా పెద్దగా అంతగా జరగలేదు, తక్కువే జరిగాయి. కానీ ఎందుకంటే రేట్లు వల్లే. కారణం ఏంటంటే చాలా మంది వెనక్కి వెళ్ళారు. మన సబ్స్క్రైబర్సే ఒక ఐదు మంది అనేది నేనే పంపించేశాను, ఇంత రేట్లు పెట్టి కొనొద్దన్న అనేసి నేనే వాళ్ళని పంపించాను. ఎందుకంటే ఈ పిల్ల మనకి వాళ్ళు పదహారున్నర వెయ్యి చెప్పారు. మామూలుగా అయితే ఇదే పిల్ల నిన్న మార్కెట్లో పదమూడు వేలకి పదమూడున్నర వెయ్యికి కూడా తీసుకున్నారు. ఇప్పుడు అంత రేటు చెప్పారంటే ఇంక మనం అడిగినా కూడా మహా అంటే ఒక వెయ్యి పదిహేను వందలు తగ్గుతారు. అంటే పదిహేను వేలు పద్నాలుగున్నర వెయ్యి ఆ రేట్లు పెట్టి మనం పిల్ల ఏడు ఏడున్నర వెయ్యి పెట్టి తీసుకున్నారంటే మళ్ళీ నువ్వు ఒక టూ మంత్స్ పెంచిన తర్వాత పదిహేను వేలు పదహారు వేలు అమ్ముతాయి. కాబట్టి కొనేవాళ్ళు కొంచెం చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏది కదా అంతే, లైట్గా కొమ్ముచ్చున్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్ల పదహారు వేల ఐదు వందలు అనేది కొద్దిగా భారీగానే చెప్తున్నారు. ఇంకా మీకు రేట్లు చూడంగానే అర్థమైపోయి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఒక రెండు పిల్లలు మాత్రమే ఫైవ్ మంత్స్.
లాస్ట్లో చివరిలో పిల్ల ఒకటి, ఆ మధ్యలో పిల్ల అనేది ఫైవ్ మంత్స్ ఉన్నాయి. మిగతా వచ్చి మనకి ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. ఇక లైవ్ వెయిట్ విషయం, అబ్బా పదహారు వేలు పాట పాడతారా? మనిషిని నిలబడేటట్టు చేయండి. పదిహేడు, పదహారు కాదు పదిహేడా, పదిహేను. ఓకే, వచ్చేసి మనకి తొమ్మిది పిల్లలు ఉన్నాయి. మరి ఈ బ్యాచ్ అనేది మనకి తొమ్మిది పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ పిల్లలు రెండు పిల్లలు మాత్రమే వస్తాయి. మిగతా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. జోడి మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. జత అనేది మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. యావరేజ్ లైట్ పదిహేనుకి అడుగుతున్నారా? ఎవరు వాళ్ళు అడిగిన వాళ్ళ? అవునండి, ఎత్తున ఎత్తున ఎత్తుకోవాలి తలకాయలు. పదిహేను వేలకు పెట్టి ఇంకో నెల రెండు నెలలకు అమ్మాలి. లేదు లేదు తీస్తున్నారు. అబ్బా రేటు మాత్రం మనకి పదహారు అన్న వస్తున్నా. పిల్లలు ఒకసారి చూడండి. ఈ జోడి అనేది మనకి పదహారు వేలుగా చెప్తున్నారు, పదిహేను వేలకు అడుగుతున్నారంట. బేరం చూడండి ఎంతగా అయ్యిందో ఒకసారి చూపిస్తా. అబ్బా పద్నాలుగు వేల ఎనిమిది వందలకు అడుగుతున్నారు వాటిని. పద్నాలుగు వేల ఎనిమిది వందలకు అడుగుతున్నారు. ఏడమ్మాల ఈరోజు రేట్లు కొనేవాళ్ళు పాపం అమాయకులు అయినా వచ్చారా అర్థం కాల, లేకపోతే తెలియని వాళ్ళు వచ్చారా అర్థం కాల. దళారులు తయారైపోయారు పాపము. తెలియని వాళ్ళు వస్తే ఈ దళారులు పడి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రేట్లు పెడుతున్నారు. తర్వాత పోయేది వాళ్ళు, అర్థం కావడం. చూద్దాం, ఈ బ్యాచ్ అనేది సేల్ అవుతున్నాయి. దాని ద్వారా ఇంకొక రీజన్ చెప్పాలి, అది చెప్పకూడదు కానీ అన్ని మనం చెప్పకూడదు. ఈ బ్యాచ్ అనేది మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందల మీద అడుగుతున్నారు. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఫైవ్ మంత్స్ పిల్ల కనిపిస్తుంది కదా, ఆ ఒక్క పిల్ల చివర్ల పిల్ల, ఆ మధ్యలో కొమ్మల పిల్ల అనేది ఫైవ్ మంత్స్ వస్తుంది. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. జత అనేది మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందల మీద అడుగుతున్నారు, వాళ్ళు ఇవ్వలేదు. పదిహేనున్నర వెయ్యి మీద అనేది ఉన్నారు. ఇంకా మార్కెట్ ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే మన వాళ్ళు ఇప్పిస్తున్నారు, ఇప్పించే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది నేను చెప్పకూడదు. ఎందుకంటే కొనేవాళ్ళు మార్కెట్కి వచ్చేటప్పుడు ఒక్కసారి మీ అంచనా ప్రకారం కొనుక్కోండి, ఓకేనా? ఈ బ్యాచ్ కూడా మనకి పదిహేను వేలకు బేరం అవుతున్నాయి, కానీ కుదరలేదు కదా. నేను వేసుకోపోయానా? నాకొద్దు నాయన ఈరోజా, రేపు తక్కువలో ఉన్నప్పుడు చెప్పండి కొనుక్కుంటా బావా. అది ఓకేనా? ఈ జోడి వచ్చి మనకి పదిహేను వేల మీద జోడి అనేది అడిగారు, కానీ వాళ్ళు నిలబడలేదు. బేరం పదిహేను వేలకి మన దళారులు అనేది పదిహేను వేలు పెట్టారు రేటు, కానీ మన వాళ్ళు కొనేవాళ్ళు నాకు వద్దు అంటూ వెళ్ళిపోయాడు. ఇక మన అన్న వాళ్ళు చెప్పాను కదా, ఆ బ్యాచ్లో నుంచి ఒక జత కొన్నారు అన్న వాళ్ళు. మన అన్న చూస్తేనే అర్థమైపోతుంది ఎంత అమాయకుడు అనుకోవాలో లేకపోతే తెలియక వచ్చి కొంటున్నాడో అర్థం కాలేదు. ఈ పిల్లలు అనేది మన వాళ్ళు ఎంత కొన్నారో వాళ్ళతోనే మాట్లాడేద్దాం. అన్న ఎవరన్నా?
మామా స్లోగా పోండి మామ, కొద్దిగా వస్తున్నాం, బండి మీద తీసుకొస్తాం పిల్లల.
బాగున్నారన్నా? ఏవురా దగదర్తే ఎంత ఎంత పడి అన్న జత? ఏంగా చెప్పన్నా, సిగ్గుపడతావు ఎందుకు అన్నా? ఎంత పడింది జత? రేట్ ఎంత పడిందా చెప్ప చెప్పకూడదా? పదిహేను వేలా? ఓ బేరాలు పెంచుతారు మీరు. పదిహేను వేల రెండు వందలకు అడిగిరా. బేరం అనేది జరుగుతుంది. వాళ్ళు పదిహేను వేలకు అడిగారు. పక్కన దళారు వచ్చి పదిహేను వేల రెండు వందలకు అడిగారని దళారే చెప్తున్నాడు. మార్కెట్ దందా ఎలా ఉందో చూడండి. దాన్ని దందా అనకూడదు నేను. మార్కెట్లో ఎలా ఉందో అనేది చూడండి. మన వాళ్ళు వచ్చి అక్కడ నిలబడుతున్నారు. మన వాళ్ళు అడిగింది పద్నాలుగు వేలకు అడగమన్నారు. ఫైనల్ గా పదిహేను వేల రెండు వందల మీద బేరం జరుగుతుంది అక్కడ. ఫోర్ మంత్స్ ఏజ్ అంతే. ఫైవ్ మంత్స్ పిల్ల కూడా ఒక్కటి కూడా లేదు. నాలుగు నెలల పిల్ల అనేది ఉన్నాయి. కొన్నారు, మొత్తం మీద అయితే కొన్నారు. ఎంత బాబాయ్? పదిహేను వేలేనా? పదిహేను వేలేనా? పదిహేను వేల ఒక వంద. వంద రూపాయల కోసం బేరం ఆపినవా? ఏమన్నా మగోడు బాబాయ్ నువ్వు, మగోడు నిలబెట్టావు నువ్వు. ఓకే, ఈ జోడి వచ్చి మనకి ఫోర్ మంత్స్ అనేది ఉంటుంది. పద్నాలుగు కిలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. పదిహేను వేల ఒక్క వంద మీద కొన్నారు అన్న వాళ్ళు. ఆ కొన్న వాళ్ళ ద్వారానే పదిహేను వేల ఒక్క వంద మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఇంకా చూడండి మార్కెట్లో ఇలాంటి చిన్న కట్టలు ఉన్నా కూడా కొనేస్తున్నారు. పదిహేను వేల ఒక్క వంద మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను వేల ఒక్క వంద మీద ఆ బ్యాచ్ అనేది సేల్ అయిపోయినాయి. ఓకే, ఇంకా ఇక్కడ మనకి అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఏం చేస్తున్నారో చూద్దాం. ఏం బాబాయ్ అమ్మినవా? అమ్మిరా ఉండయా?
ఉన్నాయి.
ఏం చేస్తున్నావు బాబాయ్?
పదహారు వేలు చెప్తున్నా.
పదహారు వేలు చెప్తున్నావా? ఎన్ని పిల్లలు?
పన్నెండు.
పన్నెండు పిల్లలు ఉన్నాయా? కానీ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలలు అనేది ఉన్నాయి. మిగతాయి మనకి త్రీ మంత్స్ మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ అనేది ఉంది. జత పదహారున్నర వెయ్యి చెప్తున్నారంట. మీ ఇష్టం అయిపోయింది మార్కెట్లో, అడిగే వాళ్ళు లేరు. మార్కెట్లో ఈ జనాలు రాకుండా చేస్తున్నారు బాబాయ్.
ముందు యూట్యూబ్ ఛానల్ వాళ్ళని బయట అవాయిడ్ చేసి గోట గోటాలు నాటి కడేసి పద్దంగాల.
చెప్పు ఎందుకు? సరే మీ రేట్లు ఎక్కువ చెప్పేదానికి మేమేమన్నా చేస్తున్నామా చెప్పు, అది కూడా చెప్పు రా. మా వాళ్ళు కుదరలా ఉండరు. ఇద్దరు ఈ బండికి లోడ్ చేస్తున్నారు.
ఏమన్నారా?
ఇగో ఈ బండికి లోడ్ అయినాయి. ఏమన్నా అయిపోయినాయా? సరే సరే అన్న, అలాగే అన్న. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఎవరు లేరన్నా, వెళ్ళిపోయారా ఉదయాన్నే, ఇంక ఇప్పుడు టైం అయిపోయిందా. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి పన్నెండు పొట్టేలు బ్రదర్, పన్నెండు పొట్టేలు అనేవి ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఒకటి రెండు మూడు ఒక ఐదు పిల్లలు ఫోర్ మంత్స్ వస్తాయి. మిగతాయి మనకి త్రీ మంత్స్ అనేది ఏదో వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదమూడు పద్నాలుగు కిలోలు బ్రదర్. ఇప్పుడు వచ్చేసి మనకి పద్నాలుగు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు కిలోలు వస్తాయి. అవి వచ్చేసి మనకి పదమూడు కిలోలు అనేది వస్తాయి. జోడీ మనకి పదహారు వేల ఐదు వందలు. రేటింగ్ ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ నేను ఇంకా చెప్పలేను. ఈరోజు మార్కెట్లో భారీగా చెప్పిన ప్రతి పిల్లలు ప్రతి కట్ట అలాగే చెప్తున్నారు. ప్రతి కట్ట కొనుగోలు కూడా మనకి భారీగానే పెట్టి రేట్లు కొంటున్నారు. ఇంకా మార్కెట్లో రేట్లు పెరగలేదంటే ఎట్లా అని చెప్పాలి. పదహారు వేల ఐదు వందల మీద బేరం చెప్తే ఏం అడగాలి. ఇక్కడ ఈ బండిలో ఒక కట్ట అనేది సేల్ అయి ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ కూడా మొత్తం మనకి ఫోర్ మంత్సే ఉన్నాయి కదా, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉన్నాయి. ఈ బండికి ఫుల్గా వేసారు. అంత ఫుల్ కాదా, అంత టైట్గా వేసారు కదక్క. తొక్కువ పిల్లలు, మనిషి ఉండాలి బండిలో. బండి అన్నా బండిలో మనిషి ఉండాలా, లేకపోతే మాత్రం దెబ్బతింటాయి. ఓకే, పిల్లలు అనేది మన బండికి ఫుల్గా లోడ్ వేశారు. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అంతే, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో ఏజ్ అనేది ఉన్నాయి. మార్కెట్లో రేట్ అనేది మాత్రం పిల్లలు ఒకదాని మీద ఒకటి పడిపోతున్నాయి. తీయండి అయితే తీయండి. ఇంకా మనం వాళ్ళని అడగడం అర్థం కాల, వాళ్ళు ఎంత ఫుల్ లోడ్ వేయడం కూడా కరెక్ట్ కాదు. ఇంకా రేట్ అడగడం అంటే వాళ్ళు చెప్పే సిచ్యువేషన్లో లేరు, మనం రేటు కూడా అడగడం కరెక్ట్ కాదు. ఓకే, ఇక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి. అక్కడ ఆ బ్యాచ్ ఒకటి ఉంది, ఇక్కడ ఈ బ్యాచ్ ఒకటి ఉంది. చూద్దాం. మనకి అక్కడ కూడా కట్టలు ఆగున్నాయి. ఆ కట్టలు కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఏనా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి four months five months brother, four months five months కట్ట అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్ అనేది యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. పదిహేను కిలోల లోపలే ఉంటాయి నాకు తెలిసి. ఆ బాబాయ్ వీడియో బాబాయ్. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ రేట్ అనేది నాకు ఒక రేట్ తెలిసింది, ఆ రేటు వాస్తవా కాదా తెలుసుకుందాం. నాకు తెలిసినంతవరకు కరెక్ట్గా పద్నాలుగు పదిహేను కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ ఎత్తుకున్న పద్నాలుగు నుంచి పదిహేను కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి రేటు ఏం చెప్తున్నారో చూసారంటే ఆశ్చర్యపోవాలి. మన వాళ్ళు అడిగారంట, ఇవి జత ఇరవై వేలు చెప్తున్నారు, జత ఇరవై వేలు చెప్తున్నారంట. అది అతను చెప్పింది కరెక్టో లేకపోతే వీళ్ళు చెప్పేది కరెక్టో కాదో మొత్తం ఏదైతే మనం ఒకసారి కట్ట అనేది చూద్దాం. ఏమైనా రేట్ ఏం చెప్తున్నారు చెప్పండి?
నేను పద్దెనిమిదిన్నర చెప్పిన.
పద్దెనిమిదిన్నర, ఇరవై వేలు చెప్పారంట ఆయన ఎల్లుండు. ఈయన చెప్పిండంట బాబాయ్ ఇరవై వేలు చెప్పా బాబాయ్.
ఇరవై ఏళ్ళు ఏం చెప్పలేదు.
అదే ఆ మనిషి అంటే పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్పినా కూడా నిలబడాలి.
నేను అదే నాకు నీ కూర్చోపు కూడా చెప్పింది అదే కదా, నా ఫోటో తీసుకున్నాడు అదే కదా నీకు చెప్పిందా?
అవునవునవునులే. ఓకే, ఈ కట్ట అనేది మనకి అతను అడిగిన ఆయన చెప్పాడు ఇరవై వేలు చెప్పాడు అన్నాను, ఇరవై వేలు కాదంటున్నా. జత మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు. పద్దెనిమిది వేల ఐదు వందలు అంటే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఇక్కడ నుంచి ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ వస్తుంది, ఐదు నెలల పిల్ల అనేది వస్తుంది. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి పదిహేను కిలోలు వస్తాయి, పదిహేను పదహారు కూడా రావు నాకు తెలిసి. పదిహేను కిలోలు అనేది ఈ కట్ట వస్తాయి. ఇక్కడ నుంచి మనకి ఫోర్ మంత్స్ వస్తాయి. ఇక్కడ ఈ పిల్లకాడ నుంచి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ పిల్ల మనకి పదమూడు పద్నాలుగు కిలోలు కాదు, పదమూడు పద్నాలుగు కిలోలు అనేది వస్తాయి. యావరేజ్ మీద ఎత్తుకున్న మనకి పద్నాలుగు పదిహేను కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత అనేది మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా వచ్చిన తర్వాత బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. వాళ్ళ రేట్ పద్దెనిమిదిన్నర బాబాయ్.
పద్దెనిమిది చెప్పినావు, నువ్వు రా, నీ సుమారు వ్యవధానం.
అవునవునవునులే, అంతేలే. ఓకే, మనకి రేట్ అయితే చెప్పారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు.
నువ్వు చెప్పు, పిల్లలు బాగున్నాయి.
అవునవునులే, పిల్లలు బాగున్నాయి, పిల్లలు బాగున్నాయిలే, పిల్లలు అనేది మనకి బాగున్నాయి. రేట్ అనేది చెప్పారు కానీ వాళ్ళు అది ఫైనల్ రేట్ అయితే కాదు. ఇంక మీరు ఆలోచించుకోండి. ఇంకా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మనకి ఆ రేట్లు అనేది ఉన్నాయి. వచ్చి బేరం చేసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. ఓకేనా, చూసారు కదా మార్కెట్ సిచ్యువేషన్ ఈరోజు ఎలా ఉందో. భారీగా చెప్తున్నారు, భారీగానే రేట్లు పెట్టుకుంటున్నారు. మన వాళ్ళు అమ్మేటప్పుడు ఎలా అమ్ముకుంటారో తెలియదు కానీ కొనడం మాత్రం భారీగా పెడుతున్నారు. ఇక్కడ భారీగా రేట్లు పెరగడానికి కారణం కూడా మన వాళ్ళు కొనడం వల్లే ఇంత రేట్లు అనేది మారుతున్నాయి, రేట్లు కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడైతే మనకి సిక్స్ మంత్స్ పిల్లలు అక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఒక కట్ట ఉన్నాయి. ఇక్కడ త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. అక్కడ వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట అనేది ఒక్కసారి చూపించి వీడియో ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఈ బ్యాచ్ తర్వాత మేకల వీడియో తీసుకుంటాను. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ సిక్స్ మంత్స్ పిల్లల నుంచి చూద్దాం, ఆరు నెలల పొట్టేళ్ళు అనేది చూద్దాం. ఇవేం చెప్తున్నారో చూసిన తర్వాత ఇంకొకటి బ్యాచ్ల వారీగా చూద్దాం. ఏం బాబాయ్ బాగున్నావా? ఆహా, ఎండ బాగా ఎక్కువైంది ఈరోజా. మనయండి ఇవి ఎన్ని ఉన్నాయి ఈ కట్ట? పద్దెనిమిది. ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాం. ఆహా, ఓకే. ఈ కట్ట అనేది మనకి సిక్స్ మంత్స్ బ్రదర్, ఆరు నెలలు అనేది ఏజ్, సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై ఐదు కిలోలు బ్రదర్, ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది రావచ్చు. మొత్తం వచ్చేసి పద్దెనిమిది పొట్టేళ్ళు. ఈ కట్ట అనేది మనకి పద్దెనిమిది పొట్టేళ్ళు, ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ రావచ్చు.
ముప్పై ఐదు వస్తాయా? అంత రావులే, చిన్నపిల్లలు కూడా వల్ల.
లేదు లేదు,
ఇలా ఈ ఎంత పిల్ల ఇరవై ఇరవై కిలోలు వస్తుందేమో,
లైవ్ ముప్పై కిలో దాకా సరా
ముప్పై కిలోలు రావులే బాబాయ్. సరే ఇంక వస్తాయంటే ఇంక నేనేం చెప్పలేను. ఓకే, మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలోనే లైవ్ వెయిట్ నేను అంటున్నా. ఆయన ఏమంటున్నాడంటే ముప్పై కిలోలు వస్తాయని ఆయన అంటున్నాడు. జోడి మనకి ఇరవై తొమ్మిది వేలు కదా, జోడి ఇరవై తొమ్మిది వేలు అని చెప్తున్నారు. ఇక్కడ మనకి మటన్ మటన్ అయితే ఎంతో దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి ఒక్కసారి ఏ రేట్ చెప్తున్నారు అనేది. ఇవి వచ్చి మనకి పద్దెనిమిది పొట్టేళ్ళు జోడి మనకి ఇరవై తొమ్మిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకపోతే ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి ఈ చివర్లో ఈ రెండు పిల్లలు మనకి ఫోర్ మంత్స్ వస్తాయి, అవి వచ్చేసి ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ వస్తాయి. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు బ్రదర్, పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట వచ్చేసి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది పిల్లలు అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏం చెప్తున్నావా?
ఇరవై వేలు.
ఇరవై వేలు. వా, ఈరోజు బేరాలు నా ఆకాశం తగలుతున్నాయి. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి జోడీ వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్. ఇక్కడ వచ్చేసి ఒక రెండు మూడు పిల్లలు అనేది ఫోర్ మంత్స్ వస్తాయి. మిగతాయి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్ వస్తాయి. లైవ్ వెయిట్ కూడా మనకి పదిహేను పదహారు కిలోలు పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఇరవై వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఈ బ్యాచ్ కొన్నట్టున్నారు మన వాళ్ళు. ఈ బ్యాచ్ అనేది అన్నా పిల్ల పడిపోయింది చూడా. ఈ బ్యాచ్ కొన్నట్టున్నారు. త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది సార్, మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఎంత కొన్నారో ఏంటో చూద్దాం ఒకసారి. ఏదో ఒక్క జత నా కొనింది,
ఉంది అమ్మా, చెప్పింది చెయ్యాలి వా.
ఒక జత నా సేలింది, ఒక జత నా కొనింది మొత్తం.
కాదు అన్ని.
అమ్మా ఎంత పడిందమ్మా? పన్నెండు వేల ఆరు వందలా? ఓకేనా, ఈ జోడి వచ్చి మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పన్నెండు కిలోలు, పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పన్నెండు కిలోలు అనేది రావచ్చు. జోడి మనకి పన్నెండు వేల ఆరు వందలు, పన్నెండు వేల ఆరు వందల మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఇంకా చూపించాను కదా, జోడి ఇరవై వేలు అనేది చెప్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు కాదు, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమయ్యా ఈరోజు సరుకు అంతా మీ దగ్గరే ఉందే? సంతలో సరుకు అంతా కొనేసారు మీరా? పీలేరుకి తిరుపతికి దానికా?
రెండు దగ్గర
ఏం చెప్తున్నావు జతయ్య? రేట్లు ఏం చెప్తున్నావా?
ఇవి పదహైదున్నర చెప్పి పదమూడున్నరకి ఇచ్చేస్తున్నా.
పదహైదున్నర వెయ్యి చెప్పి పదమూడున్నర వెయ్యికి ఇచ్చేస్తావు.
ఇవి పదిహేడున్నర పదహారున్నర.
పదిహేడున్నర పదహారున్నర. ఏం చేయాలి అంత రేట్లు చెప్పి కొనాలంటే? చూడ అంతే కదా బాబాయ్, చూడు రేట్లు చెప్తారు, కొంటారా మార్కెట్లో కొంటారా? కొన్నప్పుడు ఎందుకు అంత చెప్పుకోవడం? ఒక ఐదు వందల ఐదు రూపాయలు డిఫరెంట్ బేరం చెప్పుకుంటే అవద్దుగా.
అది చెప్పండి అయ్యా. మీరు అంతే తిరుపతి పీలేరు తిరుగుతారు వేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టు రేట్లు చెప్తారు చెప్పండి. ఏం చెప్తున్నారు? ఏం పెద్ద పిల్ల ఏం చెప్తున్నావా?
ఇవా ఇరవై ఒకటిన్నర చెప్పి ఇరవై వేలకి ఇచ్చారు.
ఇరవై ఒకటిన్నర చెప్తున్నావు, ఇరవై వేలకి ఇచ్చేస్తావు. కానీ ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఇయ్యా?
పద్దెనిమిది పదహారు.
పదహారా? ఓకే, ఇవి వచ్చేసి మనకి పదహారు పొట్టేళ్ళు ఉన్నాయి. Four months five months four months ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత ఎంత చెప్తున్నారంటే మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు బెదర్, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అనేది చెప్తున్నారు. ఫైనల్గా మనకి ఇరవై వేలకి ఇస్తామనేది బేరం చెప్తున్నారు. పిల్ల పదివేలతో లైవ్ వెయిట్ ఎత్తుకుంటే దగ్గర దగ్గర ఇవి పదహారు కిలోలు వచ్చేసరికి చచ్చిపోతాయి నాకు తెలిసి లైవ్ వెయిట్. ఈ మధ్యలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు పిల్లలు అనేది మనకి పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మిగతా పిల్లలన్నీ మనకి పద్నాలుగు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద కూడా పదిహేను కిలోలకి లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్తున్నారు. ఇంకా మార్కెట్ ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఇంకా ప్రతిదీ నేను వీడియోలో చెప్పకూడదు కాబట్టి కొనేవాళ్ళు. అరన్నా ఏందన్నా రేట్లా బాగున్నా కానీ ఇంత మాట్లాడు ఒక రెండు నిమిషాలు.
ఓకే ఓకే, ఈరోజు సంత డౌన్ అబ్బా, మెల్లిగా రేజ్ అయింది, అలా రేజ్ అయింది, మరి కొంచెం రేజ్ అయింది.
డౌనా రేజ్ ఏందన్నా? రేటు భారీగా ఉన్నాయన్నా, పిల్లలు తక్కువ వచ్చాయి అందువల్ల రేటు, లేకపోతే మార్కెట్ అంత ఉండదు.
మార్కెట్ పిల్లలు తక్కువ, అందువల్ల
ఓకేనా
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హరియాలో మాట్లాడేది. ఎవరో కావాలంటే నా number mobile number nine five zero two six zero three five double four. మన వెంకీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా ఓకే ఓకేనా ఓకేనా.
Okay, thank you.
ఇంకా మన హరియన్న ప్రతి వారం అనేది గూడూరు సంత, తిరుపతి సంత మార్కెట్కి వస్తుంటారు. ఇంకా ఈ వారం మార్కెట్ రేట్ చెప్పాను కదా, స్టార్టింగ్లోనే చెప్పాను మీకు, ధరలు చూపిస్తాను మీకే అర్థమవుతుందని చెప్పారు కదా. ఇవి వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్పారు. ఇవి లైవ్ వెయిట్ అనేది పదమూడు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను వేల ఐదు వందలు అని చెప్పారు. ఇంకా రేట్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఇంకా అవి వచ్చేసి మనకి పదిహేడు వేలుగా చెప్తున్నారు, పదహారు వేలకి ఇస్తామన్నారు. పిల్ల ఎనిమిది వేలకి అంటున్నారు. అవి లైవ్ వెయిట్ కూడా పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇంకా మార్కెట్ ఈరోజు ఎలా ఉందనేది మీరే అర్థం చేసుకోండి, మీకే నేను ఇంక చెప్పాల్సిన అవసరం లే. ఇప్పటికే లెంత్ వీడియో అనేది వచ్చింది కాబట్టి మార్కెట్లోకి ఎవరైనా సరే వచ్చినప్పుడు పిల్లలు ఏ సైజు పిల్లలు వస్తున్నాయి, ఎంత లైవ్ వెయిట్ వస్తున్నాయి, ఈ రేట్లు మనం కొనొచ్చా కొనకూడదని ఒక్కసారి ఆలోచించుకొని కొనుక్కోండి. కొనొద్దు అని నేను చెప్పడం లేదు, నేను ఎందుకు చెప్తున్నా కూడా మీరు అర్థం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వారం ఎలా ఉంటుందో ఏందో చూద్దాం. ఈ వారం మార్కెట్లోకి పిల్లలు తక్కువ రావడం వల్లే ఇంత రేట్లు చెప్తున్నారు. అదే ఫుల్గా మార్కెట్లోకి పిల్లలు వచ్చాయంటే ఈ రేట్లు అనేది ఉండవు. ఒక వారం ఉన్న రేట్లు మళ్ళీ వారం ఉండవు. ఒక వారం తక్కువగా రావచ్చు, ఒక వారం పెరగచ్చు. కాబట్టి అర్థం చేసుకోండి. రే రేపు వారం తగ్గుతుందా పెరుగుద్దా అని చూద్దాం. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.